కమిటీలన్నీ కూడా ఖచ్చితంగా వేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. మనకు ఈ గ్రామ కమిటీలతో సహా వేసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఐడెంటిటీ కార్డు వస్తుంది. అంటే నాకు తెలిసి ఇంత సిస్టమేటిక్ అంటే ఇప్పుడు మనం వేసే కమిటీలు కూడా మీరు ఏదో గ్రామంలో కూర్చొని పేర్లు రాసి పంపిస్తే కుదరదు. వాళ్ళ ఫోటో ఉండాలి, ఓటర్ కార్డు ఉండాలి, తర్వాత ఒక ఫార్మెట్ ఇస్తారు. ఆ ఫార్మెట్ ఫిలప్ చేసి మీరు వాళ్ళ ఆధార్ కార్డుతో సహా ఇవ్వాలి. Aadhaar card xerox, voter card xerox. వెనక మాట్లాడొద్దు, మాట్లాడాలనుకుంటే బయటికి పోయి మాట్లాడండి. Voter card, Aadhaar card format క్లియర్గా ఫిలప్ చేసి మీరు ఇస్తే అది నియోజకవర్గ స్థాయిలో డిజిటలైజేషన్ జరుగుతుంది. అంటే మీ ఫోటో మనం వేసే కమిటీ గ్రామ స్థాయి కమిటీ సభ్యులతో సహా ఫోటోలతో సహా సెంట్రల్ ఆఫీస్కి పోతాయి. అంటే దాదాపుగా పదహైదు నుంచి పదహారు లక్షల మంది వాళ్ళ ఫోటోలతో సహా వాళ్ళ బయోడేటా సెంట్రల్ ఆఫీస్లో ఉంటుంది. ఇప్పటికి వేసిన కమిటీ సభ్యులు కూడా మీరు కొంతమంది ఫోటోలు ఇవ్వలేదు, మీ ఐడి, మీ ఓటర్ కార్డు అవి కూడా కావాలి. అంటే మొట్టమొదటగా ప్రిఫరెన్స్ ఈ గ్రామ స్థాయి వార్డు కమిటీలు ఇవి వేయాలని, అనుబంధ విభాగాలు, గ్రామ స్థాయిలో అనుబంధ విభాగాలు, తర్వాత గ్రామ కమిటీ. అనుబంధ విభాగాలు అంటే మనం ఇంతకుముందు ఇరవై రెండు ఇరవై నాలుగు అనుబంధ విభాగాలు అనుకున్నాం. అట్లా కాకుండా అట్లా కాకుండా దానిలను ఏడు విభాగాలకు తగ్గించడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనటివి యువత ఒకటి, రైతు ఒకటి, మహిళ ఒకటి, S C, B C, minority, social media. మనకు ఏదైనా అర్బన్లో మనకు రైతులు లేరనుకుంటే వాళ్ళ స్థా వాళ్ళ రైతుల స్థానంలో ట్రేడ్ యూనియన్ వేసుకోవచ్చు. ఇది ప్రతి గ్రామంలో చేయాల్సినటువంటి కార్యక్రమం. దానికోసమే ఈరోజు ఈ మీటింగ్ కూడా ముఖ్యస్తులనే పిలవడం జరిగింది. అంటే ఎవరైతే జిల్లా కమిటీలు ఉండారో, ఎవరైతే రాష్ట్ర కమిటీలు ఉండారో వాళ్ళను మాత్రమే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలోనే మాత్రమే పిలవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ చాలా ముఖ్యమైనటువంటి నాయకులు. కాబట్టి మీరందరూ మీ నియోజకవర్గ సమన్వయకర్త ఆధ్వర్యంలో అందరూ కూడా యాక్టివ్గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. సమన్వయకర్తలు కూడా అందరూ ఉండారు. ఇక్కడ ఈరోజు ఏడు నియోజకవర్గాల నుంచి రావడం జరిగింది. అందరూ కూడా ఒక మీరు కూడా మీ నియోజకవర్గాలలో మీటింగ్లు పెట్టాలి. ఆ మీటింగ్ డేట్స్ కూడా మీరు ఇప్పుడే ఫైనలైజ్ చేస్తే వీలు చూసుకొని నేను కూడా నేను కానీ మీరు వస్తారమ్మా, కల్పలతారెడ్డి గారు, మేమిద్దరం కూడా నియోజకవర్గంలో మీరు పెట్టే మీటింగులు కూడా మేము అటెండ్ అవుతాం. పార్లమెంటు కోఆర్డినేటరు గంగుల ప్రభాకర్ రెడ్డి అన్న అందరం రావడానికి చేస్తాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కన్వీనర్లందరూ కూడా మీరు డేట్ ఒకటి అనుకోనిస్తే పంతొమ్మిది లోపల
ఇరవై మూడు నుంచి ఇరవై లోపు, ఇరవై నాలుగో తేదీ నుంచి.
పండగ అయిపోయిన తర్వాత మీ అవకాశాన్ని బట్టి డేట్ ఇవ్వండి. పండగ అయిపోయిన తర్వాత మీ అవకాశాన్ని బట్టి డేట్ ఇస్తే ఆ డేట్ ప్రకారము ఖచ్చితంగా నేనైతే అటెండ్ అవుతాను. మిగతా కల్పలతారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ ప్రోగ్రామ్ను అడ్జస్ట్ చేసుకొని వాళ్ళు కూడా అటెండ్ అవుతారు. ఎవరో ఒకరు వాళ్ళిద్దట్లో ఎవరో ఒకరు అయితే ఖచ్చితంగా వస్తారు. కాబట్టి మీరు ఈ డేట్ కూడా ఇక్కడ ఉండేటువంటి కన్వీనర్లు, ఎక్స్ఎం ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు మీరు కూడా ఒక డేట్ ఫిక్స్ చేయమని మిమ్మల్ని కూడా కోరడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది చాలా సీరియస్ ప్రోగ్రాం. ఎందుకంటే మనము రా చందు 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 ఆలూరు ఎమ్మెల్యే గారి కొడుకు, వాళ్ళ ఫాదర్కు బాగలేదు కాబట్టి ఆపరేషన్ చేయించుకున్నారు. కాబట్టి ఆయన ఆయన స్థానంలో ఆయన వాళ్ళ అబ్బాయి రావడం జరిగింది. కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇన్ని రోజులు మనము కోటి సంతకాల కార్యక్రమం అన్ని నియోజకవర్గాలలో బ్రహ్మాండంగా చేశారు. దానికైతే జిల్లా పార్టీ తరఫున మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో అరవై వేలు, అరవై ఐదు వేలు, డెబ్బై వేలు ఎక్కడ పోటీ పడి చేయడం జరిగింది. ఆ ఘనత అంతా కూడా మీకే దక్కుతుంది. కాబట్టి మిమ్మల్ని అది ఎంత సీరియస్గా చేసినామో ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే ఆయన చాలా పర్టికులర్గా ఉన్నారు దీని మీద.
ఏ నియోజకవర్గంలో అయినా సరే పూర్తి స్థాయిలో కమిటీలు వేయకుంటే ఆ మనకు పెట్టినటువంటి డెడ్ లైన్ లోపల ఇందాకనే చెల్లామధు గారు చెప్పారు, వాళ్ళను ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిని పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అదేదో నియోజకవర్గ ఇన్ఛార్జి చేస్తాడనేది కాకుండా మీకు కూడా పదవులు ఇచ్చినారు, మీకు కూడా పదవులు ఇచ్చినారు కాబట్టి మీరు కూడా బాధ్యత తీసుకొని అందరు కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలి. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, సమన్వయకర్తలకు కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. మీ దగ్గర సెక్రటరీలు, తర్వాత వైస్ ప్రెసిడెంట్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా బాధ్యతలు అప్పచెప్పి ఒక్కొక్కరికి ఒక మండలం అప్పచెప్పడం కానీ మీ అవకాశాన్ని బట్టి వాళ్ళకు కూడా బాధ్యతలు అప్పచెప్పాలని కూడా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళను మీరు ప్రతి ఒక్కరితో మానిటరింగ్ చేయడం కష్టమవుతుంది కాబట్టి మండలానికి ఒకరిని ఇద్దరిని పెడితే ఈజీ అవుతుంది. మళ్ళీ ఇదంతా డిజిటలైజేషన్ ఒక పెద్ద పనింది. మీరు గ్రామాలలో పోయి సేకరించి తీసుకొని వచ్చినటువంటి కమిటీలన్నీ మళ్ళా నియోజకవర్గ స్థాయిలో డిజిటలైజేషన్ చేయాలి. ఆ డిజిటలైజేషన్ అనేది ఇన్ని లక్షల మంది డిజిటలైజేషన్ చేసేటువంటి పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. నేను దగ్గర దగ్గర నలభై నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నాం. నలభై మూడో సంవత్సరం వస్తుంది రాజకీయాలలో ప్రత్యక్షంగా తిరగబట్టి. కానీ ఇంత సిస్టమేటిక్గా ప్రతి కార్యకర్త ఫోటో, వాళ్ళ డిజిటలైజేషను, వాళ్ళ సమాచారం అంతా కేంద్ర కార్యాలయంలో ఉండడం అనేది నేను ఇంతవరకు నలభై మూడు సంవత్సరాలలో ఈ పొలిటికల్ సిస్టమ్ అనేది ఎప్పుడు చూడలే. ఇది మాత్రం భారతదేశంలో ఏ పార్టీ చేయలేదు కూడా, చేయలేదు కూడా ఏ పార్టీ. నలభై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండేటువంటి పార్టీలో కూడా ఈ సిస్టమ్ లేదు. తెలుగుదేశం నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటుంటారు. ఆ నలభై మూడు సంవత్సరాల ఇండస్ట్రీ ఉండేటువంటి పార్టీ కూడా ఈ సిస్టము మొదలుపెట్టలేకుంటారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే ఈ సిస్టాన్ని ఖచ్చితంగా చేయాలి. ప్రతి కార్యకర్త ఫోటో, వాళ్ళ బయోడేటా మన దగ్గర ఉండాలి. రేపు పొద్దున ఆ గ్రామంలో ప్రతి గ్రామ కార్యకర్త కూడా ఉండాలి. ఆ గ్రామంలో ప్రభుత్వం తీసుకుపో తీసుకుపోయేటువంటి నిర్ణయాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అన్నీ కూడా ఈ కమిటీ సభ్యుల ద్వారానే నడిపించాలి. కాబట్టి మీరందరూ కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్లు కావచ్చు, నియోజకవర్గ సమన్వయకర్తలు ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకోండి. రేపొద్దున గ్రామంలో పరిపాలన అంతా కూడా మనం ఇప్పుడు మనం వేసేటువంటి కమిటీ సభ్యుల ద్వారానే జరుగుతుంది.
ఇంతకుముందు కార్యకర్తలకు ఇంపార్టెన్స్ లేదని మన వాళ్ళు చాలామంది మాట్లాడుకోవడం జరిగింది, అది వాస్తవం. కానీ ఇప్పుడు గ్రామ స్థాయిలో కూడా పరిపాలన గ్రామ స్థాయిలో ఉండేటువంటి కమిటీ సభ్యులతోనే నడిపియాలి అనేటువంటి నిర్ణయానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు. కాబట్టి ఈ కమిటీలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే వాళ్ళకి ఐడెంటిటీ కార్డు, డిజిటలైజేషను, వాళ్ళ సమాచారం అంతా కూడా పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. అదేదో మీరు తీసుకొని వస్తే మేము జిల్లా ఆఫీస్లో పెట్టుకోమది, అవన్నీ కూడా పైకి వెళ్ళిపోతాయి. అక్కడ ఒక కాపీ ఉంటుంది, మా జిల్లా ఆఫీస్లో ఒక కాపీ ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సీరియస్గా తీసుకోవాలని కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి కన్వీనర్లందరూ కూడా, సమన్వయకర్తలందరూ కూడా దీన్ని మీరు ఈరోజు వీలైతే ఇప్పుడే డేట్లు ఫిక్స్ చేసుకోగలిగితే వెల్ అండ్ గుడ్, లేకుంటే మీరు తర్వాత అయినా చెప్తే పండగ అయిపోయిన తర్వాత వరుసగా పెట్టుకుందాం. ఏడు ఏడు నియోజకవర్గాలు అయిపోయేలాగా పార్లమెంట్ అంతా అది ఇంకా పార్లమెంట్ అంటే అక్కడే అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి మేము పోవాల్సినంత అవసరం కూడా ఉండదు. కాబట్టి ఈ డేట్స్ ఒకటి ఇవ్వడము మీ వాళ్ళందరికీ, దీంతోపాటు ప్రతి నియోజకవర్గంలో ఇరవై మందిని డిజిటలైజేషన్ చేసేదానికి దానికి కోర్ కమిటీ అని ఏదో పేరు పెట్టినారు. ఆ కోర్ కమిటీకి ఇరవై పేర్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వాళ్ళందరూ డిజిటలైజేషన్ చేసేదానికి మనం ఒక ఇరవై మందిని పెట్టుకొని మా మన అక్కడ కమిటీ ఫిలప్ చేసుకొని తీసుకొని వచ్చినటువంటి వీళ్ళకి ఇస్తే వీళ్ళందరూ డిజిటలైజేషన్ చేసి యాప్, వీళ్ళకి ఒక యాప్ ఇస్తారు. ఆ యాప్ ద్వారా కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ సమన్వయకర్తలందరూ కూడా ఈ రెండు మూడు రోజులలో ఆ ఇరవై మంది పేర్లు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ బయోడేటా అవన్నీ కూడా కేంద్ర కార్యాలయానికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఫస్ట్ ఈ ఇరవై మందివి ఈ రెండు మూడు రోజులలో పండగ అనుకోకుండా ఇరవై మంది మాత్రం వెంటనే మాకు పంపిస్తే ఇక్కడి నుంచి పంపిస్తాం, లేదంటే మీరే డైరెక్ట్ కేంద్ర కార్యాలయానికి పంపించినా ఇబ్బంది లేదు. ఇదైతే ఇది తర్వాత కమిటీలు ఎట్లా వేయాలి ఏమిటి అనేది చెల్లా మధుసూదన్ రెడ్డి గారు వివరిస్తారు. ఫస్ట్ నువ్వే స్టార్ట్ చేస్తా. ఇప్పుడు చెల్లా మధుసూదన్ రెడ్డి గారు కమిటీల స్వరూపము, దానిలో ఏ రకంగా చేయాలి, సిస్టమ్ ఏందనేది మనకు మాజీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్, ఇప్పుడు పార్టీ సెక్రటరీగా ఉన్నారు, ఆయన మనకు వివరిస్తారు.